పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ని పర్సనల్గా కలిసి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి నాన్న, మనం ఏం ప్లాన్ చేద్దాం, ఆ అవనిని ఎలాగైనా సరే చెడ్డపరచాలి అని చెప్పి పల్లవి అంటుంది. ఆ మాట వినగానే చక్రధర్ అయితే నీకు నేను ఒక ప్లాన్ చెప్తాను, అది మనం పక్కాగా ప్లాన్ చేయాలి. ఎలాగో అవనికి సపోర్ట్గా మీ మామయ్య శ్రీకర్, శ్రీ మీ ఆయన కమల్ వీళ్ళందరూ ఉన్నారు. అందుకే ఆ సపోర్ట్ లేకుండా మనం ఒక పని చేయాలి. వాడు మంచివాడు కాదని, భరత్ చాలా చెడ్డవాడని మనం నిరూపిద్దాం. భరత్కి లేనిపోని వ్యసనాలు ఉన్నాయని కూడా మనం నిరూపిద్దాం. అలా అయితే వాళ్ళు భరత్ని అసహ్యించుకుంటారు. అవని ఎంత చెప్పినా సరే వినరు. అప్పుడైనా సరే వాళ్ళకి అర్థమవుతుంది, భరత్ గురించి అర్థమయ్యి వాళ్ళు అప్పుడు ప్రణతి భరత్లకు పెళ్లి చేయరు. అర్థమవుతుంది కదా నేను చెప్పిన ప్లాను. ఎలాగైనా సరే భరత్ని మనం చెడ్డపరచాలి, చెడ్డపరిస్తే ఈ ప్రాబ్లంకి సా సొల్యూషన్ దొరుకుతుంది అని చక్రధర్ అంటాడు. ఆ మాట వినగానే పల్లవి అయితే ఎంత మంచి ఐడియా ఇచ్చావు డాడీ, ఆ భరత్ గురించి మనం ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ చేసినా అన్నీ మంచివే మంచి విషయాలే వచ్చినా సరే అవి చెడ్డ విషయాలుగా మనం నిరూపించాలి కదా, అదే మన ప్లాన్ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చక్రధర్ అయితే అవునమ్మా, ఎలాగైనా సరే ఆ భరత్కి లేని వ్యస వ్యసనాలను ఉండేటట్టుగా మనం సృష్టించి వాళ్ళకి చెప్ తెలిసేలా చెయ్యాలి. అలా అయితే ప్రణతి భరత్ల పెళ్లి జరగకుండా ఆగిపోతుంది అని చెప్పి చక్రధర్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తుంది. Thank you dad, నాకు ఇంత మంచి సలహా ఇచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చక్రధర్ అయితే నేను నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటానమ్మా, నువ్వు నేను చెప్పింది చెప్పినట్లుగా ప్లాన్ ప్రకారం మొత్తం అంతా చెయ్యు అని చెప్పి చక్రధర్ పల్లవితో అంటాడు. Please subscribe.